ఒక సరదా కథ చెప్తాను వినండి ఒక ఊళ్ళో తంట మహాతంట బలే తంట అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు వారు వృత్తి చేత దొంగలు కాకపోయినా చోర వృద్ధలో నిపుణులు వారు తమ నైపుణ్యాన్ని రాజుగారికి చూపటానికి నిశ్చయించుకున్నారు పెద్దవాడైన తంట రాజుగారికి ఒకనాడు ఈ విధంగా ఉత్తరం రాశాడు నేను రేపు తమ నగరానికి వచ్చి దొంగతనం చేయబోతున్నాను కనుక తమ పౌరులందరినీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించవలసింది ఇట్లు తంట దొంగతనం చేయబోయేవాడు ముందుగా చెప్పి చేస్తాడా ఎవరో చిలిపితనం చేత ఇలా రాసి ఉంటారు అనుకున్నాడు రాజు అయినా ప్రజలను కాపాడటం తన ధర్మం గనుక తంట అనేవాడు రేపు నగరంలో దొంగతనం చేస్తాడట అందుచేత పౌరులందరూ హెచ్చరికగా ఉండండి అని చాటింపు వేయించాడు చాటింపు వినగానే ప్రజలు తమ సొత్తును భద్రపరచుకున్నారు చెప్పిన ప్రకారమే మర్నాడు తంట నగరానికి చేరుకున్నాడు పూటకోళ్ళవ్వ ఇంటికి వెళ్లి భోజనం సిద్ధం చేయమన్నాడు ఇప్పుడే బావికి వెళ్ళి మంచినీరు తెచ్చి వంట చేస్తాను కూర్చోనాయన అని చెప్పి అవ్వ బిందె తీసుకుని వెళ్ళింది వంట అయినాక భోజనం చేస్తూ తంట విశేషాలేమిటవ్వా అని అడిగాడు ఎవరో తంట అనేవాడు వచ్చి ఊళ్ళో దొంగతనం చేస్తాడట చాటింపు వేశారు డబ్బున్న వాళ్ళంతా అడలి చస్తున్నారు అంది అవ్వ తంట భోజనం పూర్తి చేసి అవ్వకు ఒక రూపాయి ఇచ్చాడు ఒకటి అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో వేసింది తంట పూటకోళ్ల ఇంటి నుంచి ఒక పెద్ద దుకాణానికి వెళ్ళాడు శ్రేష్ఠి గారు తమలపాకులు మోద ఎంత చేసి ఇస్తున్నారు అని అడిగాడు చవకేనాయన నాలుగణాలు అన్నాడు శ్రేష్ఠి ఇదిగో పావల మోదలో మూడు వందలకు ఒక్క ఆకు తక్కువ ఉంటే నేను ఒప్పుకోను ముందు నాకు అవసరానికి పాతిక ఆకులు ఇవ్వండి మిగతావి మళ్ళీ వచ్చి తీసుకుపోతాను ఇప్పుడు నేను వేరే అవసరమైన పని మీద పక్క బజారుకు పోతున్నాను అన్నాడు తంట డబ్బు ముందే ముట్టింది గనుక అలాగే చెయ్యి బాబు అన్నాడు శ్రేష్ఠి గారు అక్కడి నుంచి బయలుదేరి తంట బట్టల వర్తకుడి దగ్గరికి వెళ్ళాడు మంచి కాశ్మీరు శాలువాలుంటే చూపుతారా అని అడిగాడు మూడు వందల రూపాయల ఖరీదు చేసే శాలువను బేరం చేశాడు చాలాసేపు గీసి గీసి బేరం చేయగా వర్తకుడు పాతిక రూపాయల తక్కువకు ఒప్పుకున్నాడు చూడండి ఊళ్ళో భయంగా ఉందని చాటింపు వినడం వల్ల పైకం వెంట పెట్టుకురాలేదు నా సొత్తంతా గారి అంగడిలో ఉంచాను నా వెంట మీ మనిషి ఎవరైనా వస్తే వెంటనే డబ్బు పంపిస్తాను అన్నాడు తంట బట్టల వర్తకుడు శాలువా తంటాకిచ్చేసి డబ్బు పట్టుకురావల్సి డబ్బు పట్టుకురావటానికి గాను తన తమ్ముణ్ణి అతని వెంట పంపాడు తంట శ్రేష్టి గారి దగ్గరికి వచ్చి అయ్యా నేను వెళ్ళిపోతున్నాను ఈ మనిషికి పాతిక తక్కువ మూడు వందలు ఇచ్చి త్వరగా పంపించండి అని చెప్పాడు అలాగే బాబు తమరు వెళ్ళండి అంటూ తమలపాకుల కట్టలు తీశాడు శ్రేష్ఠి తంట వెళ్ళిపోయాడు శ్రేష్టి గారు తమలపాకులు ఒక్కొక్కటి లెక్క పెట్టసాగాడు వర్తకుడి తమ్ముడు గారు నన్ను త్వరగా పంపరా అవతల బోలిడంత పని ఉంది అన్నాడు నీ పనే గదయ్యా చూస్తున్నాను అన్నాడు శ్రేష్ఠి తమలపాకులు లెక్క పెడుతూ నా పని చూస్తున్నానంటావేంటయ్యా అన్నాడు వర్తకుడి తమ్ముడు ఇద్దరు ఘర్షణ పడ్డారు ఆ మనిషి మాకు పాతిక తక్కువ మూడు వందల రూపాయలు బాకీ అన్నాడు వర్తకుడి తమ్ముడు నేను ఆయనకు ఇవ్వాల్సింది పాతికి తక్కువ మూడు వందల తమలపాకులు రూపాయలు నేనెక్కడ తెచ్చిచ్చేది అన్నాడు శ్రేష్ఠి ఇద్దరూ తగువులాడుకొని న్యాయం కోసం రాజుగారి దగ్గరికి వెళ్ళారు రాజుగారు జరిగిందంతా విని ఇది తంటా చేసిన పనే అని ఊహించి నష్టం ఇద్దరిని సమంగా భరించమన్నాడు ఆ రోజు సాయంకానికల్లా రాజుగారికి మరొక లేఖ వచ్చింది మర్నాడు నగరంలో దొంగతనం చేయబోతున్నానని మహాతంట తెలియబరిచాడు ఈసారి రాజుగారు జాగ్రత్త పడ్డారు మంత్రిని పిలిపించి మహాతంట అనేవాడు రేపు నగరం వచ్చి దొంగతనం చేస్తాడట వాణ్ణి పట్టుకునే పూచి నీదే అన్నాడు మంత్రిని మరునాడు మహాతంట నగరం చేరి పూటకోళ్ళవ్వ ఇంటికి వెళ్ళి అన్నం పెట్టమన్నాడు మంచినీళ్ళు తేవటానికి అవ్వ బిందె తీసుకుని బావికి వెళ్ళింది ఈ సమయంలో మహాతంట పిడతలోని రూపాయి కాస్త కాజేశాడు అవ్వ తిరిగి వచ్చి వంట చేసి మహాతంటాకు పెట్టింది మహాతంట అవ్వ ఏమిటి విశేషాలు అని అడిగాడు ఏముంది నాయన నిన్న తంట అనేవాడు వచ్చి ఇద్దరు వర్తకులను మోసం చేసి వెళ్ళాడు ఇవాళ మహాతంటా వచ్చి దొంగతనం చేస్తాడట వాణ్ణి పట్టుకోవటానికి మంత్రిగారు స్వయంగా ప్రయత్నిస్తున్నారు అంది అవ్వ పాపం మంత్రిగారికి పిల్లాజెల్లా ఉన్నారు కాబోలు అన్నాడు మహాతంట జాలి నటిస్తూ ఒక్కతే కూతురు నాయన చిన్నతనంలోనే దాని మొగుడు దేశాల మీద పోయాడు తిరిగి రాలేదు అంది అవ్వ మహాతంట భోజనం ముగించి అవ్వకు రూపాయి ఇచ్చి వెళ్ళిపోయాడు రెండు అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో పడవేసింది మహాతంట వేషం మార్చుకుని నగరంలో ఒక చెరువు గట్టున ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు వచ్చే పోయే వారితో తాను మంత్రిగారి అల్లున్నని చెప్పసాగాడు ఈ వార్త త్వరలోనే మంత్రిగారికి తెలిసింది ఆయన చెరువుగట్టుకు వచ్చి మహాతంటాను చూసి ఏనాడో లేచిపోయిన అల్లుడు తిరిగి రానే వచ్చాడన్న ఆనందంతో తన ఇంటికి తీసుకుపోయాడు ఆ రాత్రి భోజనాలు అయ్యాక మంత్రి దొంగను పట్టుకోవడానికి బయటికి పోతూ ఉండగా మహాతంట తాను కూడా సహాయంగా వస్తానని పట్టుపట్టాడు ఇక మంత్రి సరే రమ్మన్నాడు గారి ఇంటికి చేరువలోనే నేరస్తులను శిక్షించే యంత్రం ఉంది దాన్ని చూసి ఇదేమిటి మామయ్య అని అడిగాడు మహాతంట ఇందులో తల పెట్టి శీల బిగిస్తే బాధ కలుగుతుంది దొంగలు నిజం చెప్పేస్తారు అన్నాడు మంత్రి నా తల అందులో పెడతాను శీల బిగించు మామయ్య అన్నాడు మహాతంట అందుకు మంత్రి ఒప్పుకోలేదు నీకంత ముచ్చటగా ఉంటే నా తలే పెడతాను చూద్దు గాని అంటూ మంత్రి యంత్రంలో తలపెట్టాడు మహాతంట శీల గట్టిగా బిగించాడు అంత బిగించకూడదు మెడ నొప్పి పెడుతోంది తొందరగా వదులు చెయ్యి అన్నాడు మంత్రి బాధతో ఈ శీల వెనక్కు తిరగటం లేదు ఎలా మావయ్య అంటూ మహాతంట గిలగిలాడసాగాడు అత్తనడిగి సుత్తి సేనాము పట్టుకురా అన్నాడు మంత్రి మహాతంట మంత్రి భార్య వద్దకు వెళ్ళి అత్తా అత్త మామయ్యని దొంగలు పట్టుకుని బాధిస్తున్నారు ఇంట్లో ఉన్న నగలు డబ్బు త్వరగా ఇచ్చేయి అని అడిగాడు మంత్రి భార్య వెంటనే ఇవ్వక ఏవేవో ప్రశ్నలు వేయసాగింది అత్త ఇవ్వటం లేదు మావయ్య అని అరిచాడు మహాతంట త్వరగా ఇవ్వవే ప్రాణం పోతోంది అని అరిచాడు మంత్రి మారు మాట్లాడక మంత్రి భార్య ఇంట్లో ఉన్న నగలు డబ్బు కూడా మూటగట్టి ఇచ్చేసింది వాటిని తీసుకుని మహాతంట తన దారిన తాను వెళ్ళిపోయాడు మర్నాడు ఉదయం ఎవరో వచ్చి మంత్రిని విడిపించారు ఆ రోజే భలేతంటా నుంచి రాజుగారికి మూడో ఉత్తరం వచ్చింది అది చూడగానే రాజుగారికి మండిపోయింది వరుసగా రెండు దొంగతనాలు చేస్తే దొంగలను పట్టుకోవడం సాధ్యపడలేదు ఈసారి దొంగను తానే స్వయంగా పట్టుకోవాలని రాజు నిశ్చయించుకున్నాడు మర్నాడు భలే తంట నగరం చేరాడు పూటకొళ్ల ఇంటికి వెళ్లి అవ్వను భోజనం పెట్టమన్నాడు అవ్వ బిందె తీసుకుని బావికి వెళ్ళగానే పిడతలోని రూపాయి కాజేశాడు అవ్వ తిరిగి వచ్చి వంట చేసి వడ్డించేటప్పుడు అవ్వ ఏమిటే విశేషాలు అని అడిగాడు తంట ఏముంది నాయన ఒకరోజు తంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు ఇంకొక రోజు మహాతంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు ఇవాళ తంట వస్తాడట వాణ్ణి పట్టుకునేటందుకు రాజుగారు స్వయంగా పూనుకున్నారు అన్నది అవ్వ తంట రూపాయి ఇచ్చాడు మూడు అంటూ అవ్వ దాన్ని పిడతలో వేసింది భలేతంట ఊళ్ళో తిరిగి అనేక రకాల తినుబండారాలు కొని వాటిని జంగిడీలో పెట్టుకుని శ్మశానం సమీపంలో ఒక చిన్న పందిరి వేసి దాని కింద ఆ రాత్రి దుకాణం పరిచి దీపం పెట్టుకుని కూర్చున్నాడు ఆ రాత్రి గుర్రం ఎక్కి నగరం అంతటా పహారా తిరుగుతున్న రాజు చీకటిలో ఈ దీపం చూశాడు ఆయనకు అనుమానం వేసింది భలే తంట దగ్గరికి వచ్చాడు ఇంత రాత్రి వేళ ఈ ప్రాంతంలో దుకాణం పెట్టావే ఎవరు వస్తారు అని రాజు అతన్ని అడిగాడు అయ్యా దొంగలు ఇటుగా వచ్చి నా దగ్గర చిరుతిళ్ళు కొనుక్కొని బాగా డబ్బిస్తారు వాళ్ళు వచ్చే వేళ అయ్యింది తమరు వెళ్ళిపోండి బాబు బీదవాణ్ణి నాలుగు డబ్బులు చేసుకుంటాను అన్నాడు తంట నీకు నేనంతకంటే పదింతలు డబ్బిస్తాను నన్ను ఇక్కడ దాక్కోని అన్నాడు రాజు ఇక్కడ దాక్కునేటందుకు చోటేదండి కావాలంటే ఈ గోతంలో కూర్చోండి మూతి కట్టేస్తాను దొంగలు తెలుసుకోలేరు అన్నాడు బలేతంట నలిగిపోతాయని దుస్తులు తలపాగా కత్తి తీసేసి రాజు గోతంలో దూరాడు బలేతంట గోతం మూతి బిగించి కట్టాడు అయ్యా దొంగలు వస్తున్నట్టున్నారు నేను తమ గుర్రాన్ని దూరంగా కట్టివేసి వస్తాను చప్పుడు మాత్రం చేయకండి అంటూ భలేతంట రాజుగారి దుస్తులు తలపాగా కత్తి తీసుకుని గుర్రంతో సహా దూరంగా వెళ్ళి అక్కడ వాటిని ధరించి గుర్రం ఎక్కి నేరుగా ఖజానాకు వెళ్ళాడు ఖజానా నౌకర్లు తంటాను చూసి రాజే అనుకున్నారు చీకట్లో మొహం కనిపించలేదు మరి ఒరే తంట ఖజా ఒరే తంట ఖజానా దోచేస్తాడట ఖజానాలో ఉన్న డబ్బంతా మూట కట్టి పట్టుకురండి అన్నాడు తంట రహస్యమైన గొంతుతో నౌకర్లు వాడు చెప్పినట్టే చేశారు ఖజానాలో ఉన్న డబ్బంతా కొల్లగొట్టి తంట తన దారిన తాను వెళ్ళిపోయాడు మర్నాడు చాలా పొద్దెక్కిన తర్వాత దారిన పోయే వారెవరో రాజుగారిని సంచిలో నుంచి విడిపించారు చెప్పి మోసం చేసిన ఈ దొంగలను పట్టుకోవడానికి రాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు కానీ వారు దొరకలేదు చివరకు ఒకనాడు ముగ్గురు తంటాలు తమకు తామే రాజుగారి దర్శనానికి వచ్చారు ఎవరు మీరు అని అడిగాడు రాజు వాళ్ళు తమ పేర్లు చెప్పగానే రాజుకు చప్పరాని ఆగ్రహం వచ్చింది వారిని ఖైదు చేయమని భటులకు ఆజ్ఞాపించాడు తొందరపడకండి ప్రభు మేము దొంగలము కాము చోర విద్యా నిపుణులము మా శక్తిని ప్రభు వారికి ప్రదర్శించి బహుమానం పొందవచ్చాము మేము దొంగిలించిన సొత్తు చిల్లి గవ్వతో సహా ఎవరిది వారికి ఇస్తాము అన్నారు ముగ్గురు తంటాలు రాజుగారి ధనం రాజుగారికి మంత్రిగారి సొత్తు మంత్రిగారికి కాశ్మీరు శాలువా బట్టల వర్తకుడికి రెండు రూపాయలు పూటకోళ్ల అవ్వకు తిరిగి ఇచ్చేశారు రాజు సంతోషించి మీకేమి కావాలి అని అడిగాడు అయ్యా మమ్మల్ని తమ కొలువులోకి తీసుకోండి తమ రాజ్యంలో దొంగ అనేవాడు లేకుండా చూస్తాము ఇదే మేము కోరే బహుమతి అన్నారు తంటాలు వారు కోరినట్టే రాజువారిని తన కొలువులో ఉంచుకుని ఆదరించాడు నేస్తాలు ఈ కథ మీకు నచ్చితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి